Hello guys, welcome back to another food vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి వచ్చేసాం. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఈ రెసిపీ వచ్చేసి దేంతో చేసామో చూసేయండి. ఇది వచ్చేసి చక్కగా పెసరపప్పు తీసుకొని మంచిగా దీంతో స్వీట్ అయితే చేసేసామన్నమాట. ఈ స్వీట్ ఎలా చేసామో లాస్ట్ వరకు వీడియో అయితే మిస్ కాకుండా చూసేయండి. అండ్ నచ్చితే మీ ఇంట్లో కూడా చేసుకొని చక్కగా తినేయండి. అండ్ మాకు ఒక లైక్ కూడా వేసేసుకోండి. అండ్ ముందుగా ఒక కప్పు వరకు అయితే పెసరపప్పుని తీసుకోవాలన్నమాట. దాన్ని తీసుకొని చక్కగా రెడ్ బ్రౌన్ కలర్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి, మాడిపోకుండా. మాడిపోతే టేస్ట్ ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో అలా చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని, స్వీట్ అన్నాక డ్రై ఫ్రూట్స్ కావాలి కదా మరి. సో ఒక ప్యాన్ పెట్టేసుకొని మంచిగా ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే నేను పోసేసుకొని, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మాడకుండా మంచిగా అయితే వాటిని టకా టకా అని ఫ్రై చేసేసుకొని, చూసారా ఎంత బాగా కిస్మిస్ ఉబ్బాయో, బాగుండే కదా. నాకైతే చాలా ఇష్టం అనమాట డ్రై ఫ్రూట్స్. వాటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. అదే నెయ్యి అలా ఉంచేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పుతో పౌడర్, అదైతే మంచిగా తీసేసుకొని ఆ నెయ్యిలో వేసి టకా టకా అంటూ అటు ఇటు మంచిగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే సిమ్లో పెట్టి చేసుకోండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి మాడిపోద్ది, అస్సలు స్వీట్ బాగోదండోయ్. కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోండి. అలాగా నెయ్యి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు షుగర్ని అయితే ఒక కప్పు వరకు అయితే యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ ఎంత తినాలనిపిస్తే అంత యాడ్ చేసుకోండి. షుగర్ బదులు చక్కగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే షుగర్ తీసుకున్నాం అనమాట. ఆ షుగర్ కూడా మెల్ట్ అయిపోయే విధంగా చూసారా, ఈ విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. నిజం చెప్తున్నా, ఈ స్వీట్ అయితే సో స్వీట్ అనమాట. సో మీరు కూడా ట్రై చేసేయండి. అండ్ దాంట్లోకి మిల్క్ యాడ్ చేసుకోవాలి. అలా మిల్క్ యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి. అసలు సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఈ మిల్క్ మొత్తం చక్కగా ఆ స్వీట్కి పట్టేసి దగ్గర పడేంత వరకు మంచిగా గరిటెతో అలా అలా తిప్పుకుంటే చూసారా, ఈ కన్సిస్టెన్సీ వరకు చూస్ చేసుకోవాలి. ఎక్కువ సేపు ఉంచితే థిక్గా అయిపోతుంది, బాగోదు. అలా థిక్గా అయినప్పుడు కొన్ని కొన్ని మిల్క్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకొని కొద్దిగా లూజ్గా అయితేనే బాగుంటుంది స్వీటు. సో ఆ మిల్క్ కూడా అలా మంచిగా కలిపేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అంతే అండి, స్వీట్ ఎమ్మి ఎమ్మిగా అయితే రెడీ అయిపోతుంది. బేకరీ స్టైల్లో అక్కడ ఇక్కడ కొనుక్కొని తినే బదులు చక్కగా ఇంట్లో చేసేసుకోండి, హైజీనిక్గా అయిపోద్ది. ఈ స్వీట్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకేలా ట్రై చేస్తే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేసి అయితే చెప్పండి. చూసారా, ఎమ్మి ఎమ్మి స్వీట్ హెల్తీగా పిల్లలకు కూడా చాలా మంచిదండి. సో ఈ విధంగా అయితే మంచిగా ఇంట్లో చేసేసి మీ పిల్లలకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ చేయండి మమ్మీ అనేసి ఖచ్చితంగా అడుగుతారు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.